ఇప్పుడు ఇరవై ఐదు రోజులు మనం వాడాం ముందు మెడిసిన్.
ఉమ్.
ఇరవై ఐదు రోజులకి చివురులు తగ్గాయి, మంటలు తగ్గాయి, నొప్పులు కూడా తగ్గాయి.
ఉమ్.
ఈ ఎడంకాలు అనేది రోడ్డుకి ఈడ్చుకుంటూ వెళ్ళేవాడు,
ఈ ఏడు సంవత్సరాల నుంచా?
స్టాండ్ పట్టుకుని ఈడ్చుకుంటూ వెళ్ళేవాడు.
ఉమ్.
ఇప్పుడే మనం మెడిసిన్ వాడిన కాండి ఒక హాఫ్ ఇంచి ఇంచి కొంచెం, అంటే ఇప్పుడు భూమికి తగలకుండా నడుచుకుంటూ కొంచెం వెళ్తాను స్టూల్ పట్టుకొని.
Hello friends, welcome back to M S R Ayurvedic store. ఈ వీడియోలో మనం గత ఏడు సంవత్సరాల నుంచి నొప్పులతో బాధపడుతూ అనేక రకాల ప్రయత్నాలు చేసినా సరే మార్పు లేక ఇబ్బంది పడుతూ ఉన్నప్పుడు మన ఆయుర్వేదాన్ని ఉపయోగించడం జరిగింది. మన ఆయుర్వేదాన్ని ఉపయోగించిన మొదటి ఇరవై ఐదు రోజుల్లోనే నడవలేని వ్యక్తి చాలా దూరం నడిచి వెళ్తున్నట్లుగా వాళ్ళు పొందుకున్నటువంటి మార్పుల గురించి, వాళ్ళు పొందినటువంటి మేలుల గురించి వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని ఫీడ్బ్యాక్ రూపంలో తెలియజేస్తా ఉన్నారు. ఇప్పుడు మనం వాళ్ళ యొక్క ఫీడ్బ్యాక్ వీడియోని చూడబోతా ఉన్నాం.
చూపాను స్టాండర్డ్ నిలబడలేండి. ఈ ఎడం కుడుకోలు నిలబడినట్టుగా ఎడంకోలు నిలబడదు. ఇదాన్ని ఇక్కడ దెబ్బ తగిలింది, దెబ్బ ఇదాన్ని ఇక్కడ తల మీద ఒక దెబ్బ తగిలింది, ఇక్కడ కనిపించిందా? ఇది ఇది ఇక్కడ ఇక్కడ దెబ్బ తగలడము, ఇదిగో దీనిపైన అప్పుడు అక్కడ నరం అనేది మడత పడింది ఇక్కడ.
అదేనా? హ్మ్.
ఇది పడిపోవడం ఇట్లా, ఇది రెండు ఇట్లాగా ఇదంతా ఇగో ఇది నడుము, ఇది నడుము రాడ, ఇది ఇక్కడ మెయిన్ నొప్పి.
హ్మ్. ఇక్కడి నుంచి కింద పాదం వరకు వెళ్తుందండి నొప్పి నడుము నుంచి?
మనం వాడిన కాండి ఆ నడుము నుంచి ఇది నడుము ఇలా కాలు. అప్పుడు ఇప్పుడు మనము మెడిసిన్ వాడిన కాండి తివురు లేవు,
ఆ!
తిముర్లు మంటలు అన్ని కంట్రోల్ అయినాయి.
ఆ!
ఇప్పుడు ఏంటంటే నిలబ ఇప్పుడు ఇటు నడుస్తాడు, స్టాండ్ కూడా ఎక్కువ పర్వాలేదు నడుస్తాడు, ఇప్పుడు దూరం వెళ్తాడు. ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే నడుము ఇది ఇదని ఇది ఇది కొంచెం ఆ నొప్పి అనేది కొంచెం కంట్రోల్, ఇది ఇది కంట్రోల్ అయితే అంత కంట్రోల్ అవుతుంది.
హ్మ్. అదేనా? నడుముకు సంబంధించి ఎక్కువగా ఉంది.
ఇంకోటి ఎట్లా ఇలాగా బెండి బెండి నిలబడుతుంది ఇట్లా,
హ్మ్.
వాపులను తగ్గాయండి పర్లేదు.
ఓకే అండి. ఓకే.
ఇప్పుడు మెయిన్ ఏంటంటే ఇగో ఈ నడుము నొప్పి వల్ల వీటి వల్ల అది స్టాండర్డ్ నిలబడలేకపోతాను.
హ్మ్. దానికి సంబంధించి ఫోకస్ చేసి పంపిద్దాంలే.
ఈ రైట్ సైడ్ కాల్ మళ్ళీ పర్లేదు, కొంచెం కొంచెం కాల్ లేపుతాను. ఇది కుడి కాలు, ఈ కాల్ లేపుతాను, నా కాల్ లేపలేదు నాకు.
ఇదంతా స్టాండ్ నుంచి లేపగలను.
నాకు అది అలాగే లెగుతుంది, అంత ఎక్కువ లేగడం లేదు. ఇది లేపండి పైకి కుడి కాలు, ఇది లేగదన్న పైకి ఎక్కువ అంతే అంతేనండి.
హ్మ్.
ఒక్క వన్ ఇంచ్ లెగుతుంది అంతే. ఇది
ఓకే. ఓకే.
మనం మెడిసిన్ వాడిన కానీ అది లెగుస్తుంది, లేకపోతే లేగదు, ఈడ్చు అంత ఈడ్చుకుంటే భూమికి.
హ్మ్.
అందుకని మారుతుందనే చూపిస్తే తెలుస్తుంది కదా, ఫోన్ చూసి అందుకే చేశాను.
అదే అండి. అదే. ఆ!
ఈ చేతులు చూపాను,
ఓకే.
ఇప్పుడు చేతులు కూడా అప్పుడు అట్లా చలిగా చెమ్మ వస్తే బెండ్ అయిపోయాను.
ఏం కావాలి?
ఈ చేతులు కూడా ఏళ్ళు ఇట్లా ఉండిపోయాను, పర్లేదు ఇప్పుడు అట్లా పిస్తున్నాను.
హ్మ్.
అవి కూడా తగ్గాయి పర్వాలేదు.
ఆ, ఓకే.
ఆ!
ఈ మధ్య
నర్వ్ స్ట్రెంత్ దానికి నడుముకి సంబంధించి.
ఇప్పుడు అదేనన్న. ఇగో ఈ ఒక్క ఏను ఇది మధ్యనేను ఇది.
అదే కొద్దిగా
అది కొంచెం బెండ్ ఉంది అంతే.
ఉమ్.
మిగతావన్నీ పర్లేదు.
ఓకే.
మందులు ఆడి నుండి అంత మరి చేపల భయం మరి.
ఓకే.
గతంలో ఉన్న బాధలకి మన దగ్గర వాడిన తర్వాత ఏం మార్పులు వచ్చింది మీరు చెప్పండి. ఆయన సరిగ్గా మాట్లాడలేకపోతున్నారు నాన్నగారు.
ఆ!
గారు.
ఇప్పుడు గతంలో వాడిన కంటే ఇప్పుడు ఇరవై ఐదు రోజులు మనం వాడాం ముందు మెడిసిన్. ఇరవై ఐదు రోజులకి చిగుర్లు తగ్గాయి, మంటలు తగ్గాయి, నొప్పులు కూడా తగ్గాయి. ఈ ఎడంకాలు అనేది రోడ్డుకి ఈడ్చుకుంటూ వెళ్ళేవాడు.
ఈ ఏడు సంవత్సరాల నుంచా?
ఆ! స్టాండ్ పట్టుకుని ఈడ్చుకుంటూ వెళ్ళేవాడు. ఇప్పుడే మనం మెడిసిన్ వాడిన కండి ఒక హాఫ్ ఇంచి ఇంచి కొంచెం అంటే ఇప్పుడు భూమికి తగలకుండా నడుచుకుంటూ కొంచెం వెళ్తాను స్టూల్ పట్టుకొని స్టాండ్. తొలి అది కూడా ఉండేది కాదు. దూరం వెళ్ళలేకపోయాడు. అంటే నడుస్తుంటే ఏదైనా చిన్న రాయి తగిలినా ఆ జుమ్ అంటే ఏదో మొత్తం గుణపాలతో గుచ్చినట్టు ఉండేది కాలుకి. అది లేదు ఇప్పుడు. ఎంత దూరమైనా నడుచుకుంటూ వెళ్తాను ఇప్పుడు.
కొంచెం దూరం కూడా నడవగలుగుతున్నారు అయితే.
దూరం చాలా దూరం వెళ్ళగలడు ఇప్పుడు. ఎందుకంటే నొప్పి లేదు కాబట్టి దూరం వెళ్ళిపోతాడు. ఓపిక ఉంటే దూరం వెళ్ళిపోతాడు నడుచుకుంటూ. పని ఏంటి ఉండదు కదన్నా. ఇప్పుడు బజార్కి వెళ్ళిన పని ఏంటి లేదు. మా వీధిలో తిరుగుతాడు చుట్టూ ఇప్పుడు. అప్పుడు ఏంటంటే
గతంలో అసలు ఈ ఏడు సంవత్సరాల నుంచి బయటకు వెళ్ళేవాడు కాదు, అంత దూరం వెళ్ళేవాడు కాదు.
అస్సలు సమస్య లేదండి. దూరం వెళ్ళలేడు. ఒక వర్షం పడినా లేకపోతే అదే వాతావరణం కూల్ అయిపోయినా మొత్తం అవన్నీ మడత పడిపోయాను చేతులన్నీ ముద్దలాగా అయిపోయింది.
ముద్ర అయిపోయింది.
ఎక్కడి నుంచి చేస్తున్నారండి? మా లొకేషన్ ఎక్కడ మీది?
మాది శ్రీకాకుళం అన్న. శ్రీకాకుళం సంతబొమ్మాళి మండలం, సంతబొమ్మాళి ఊరు, సంతబొమ్మాళి విలేజ్, పోస్టు, మండలం,
శ్రీకాకుళం అండి.
శ్రీకాకుళం జిల్లా.
అదే ఏడు సంవత్సరాలు బట్టి ఉన్న ఇబ్బందికి ఇప్పుడు మనం వాడటం మొదలేసిన మొదటి నెలకి ఇన్ని రకాల మార్పులు వచ్చినాయి. వాపు తగ్గటం, నొప్పి తగ్గటం.
అన్నీ చాలా వరకు వచ్చినాయి అన్న. అంటే మా వాడు ఏంటంటే హ్యాపీగా ఒకప్పుడు ఏంటంటే కూర్చుంటే నేను సడన్ లేకలేకపోయాడు. అంటే నాకు ఆయన తెలిసి సడన్ లేగలేడు, అంత బాధ అనిపించింది. ఇప్పుడు ఏంటంటే సపోర్ట్ ఏది ఉంటే లెగిసిపోతాడు. అలా కూర్చున్నోడు తినేసి లేచిపోతాడు. అప్పుడు అట్లా కాదు, తినేసి కూర్చుని లేగలేని చాలా టైం పెట్టేది.
అప్పుడు
ఎందుకంటే ఇంటికాడ ఒక్కడే ఉంటాను అన్న, ఎవరు ఉండం మేము.
ఇప్పుడు ఈ మార్పును చూసి మామూలుగా ఇప్పుడు ఇళ్ళ పక్క వాళ్ళు అడుగుతారు కదా, జనరల్గా ఏడు సంవత్సరాలు బట్టి ఉన్నదానికి ఇప్పుడు మార్పు వచ్చిందంటే ఖచ్చితంగా అడుగుతారు కదా.
చాలా వరకు అడిగారు, ఎక్కడ మందులు వాడుతున్నావయ్యా ఏంటంటే ఇలా చెప్పాము, ఇలాగ పలానా పలానా మా అబ్బాయి అలాగో మా అలాగ ఆన్లైన్ చూసి అలా పంపించినాడు ఫోన్లోట అని చెప్పారు. చెప్పేసి వాడు అదే ఇప్పుడు మా నా నాన్నగారు ఏంటంటే ఏట్లు అన్నీ తగ్గినా ఈ నడుము నొప్పి కొంచెం, ఆ నడుము వల్ల ఆ కాలు అనేది కొంచెం వెయిట్ కరెక్ట్ పడడం లేదు, నిలబడలేకపోతుంది.
అదేలే, ఈ ఇరవై ఐదు రోజులు ఈ మార్పులు వచ్చినాయి. ఇంకా రావాల్సిన మార్పులు ఏంటంటే నడుము నొప్పి ఇంకా ఉంటుంది.
నడుము నొప్పి అన్న, నడుము నొప్పి అంతే. తొలి నిలబడలేకపోయాడు అన్న. ఇప్పుడు స్టాండ్ విడిచి నిలబడతాను ఇప్పుడు.
గతంలో నిలబడలేకపోయేవాడు.
నిలబడు, స్టాండ్ విడిచిపెడితే పడిపోయాడు ఏటో దిక్కు. ఇప్పుడు స్టాండ్ విడిచిపెట్టి నిలబడతాడు, సింగిల్ స్టిక్ పట్టుకొని నడుస్తాడు ఇప్పుడు, సింగిల్ స్టిక్ పట్టుకొని.
మరి చల్లని ఉంటే ఈ ఈ చల్లని అంటే
చేతికర్రతోనే నడుస్తున్నారు ఇప్పుడు.
మనం ఇప్పుడు పర్లేదు. ఇప్పుడు ఎక్కడో బయటికి వెళ్ళాలంటే చేతికి ఈ స్టూలు స్టాండ్ పెద్దది. మన ఇంట్లోట మన చుట్టుపక్కల ఎక్కడైనా జస్ట్ అదే సింగిల్ కర్ర సింగిల్ స్టాండ్ అది ఉంది, లే అదే పట్టుకుంటూ నడుస్తుంది ఇంట్లో. అదే నేను చూస్తాను ఈవేళ ఏటి చిన్న కర్ర పట్టు నడిచేస్తాను మా వాడని. పర్లేదన్న, మీ మాకు తొలి మీద ఇప్పుడు మీద చాలా బెస్ట్. అంటే మా వాడు హ్యాపీగా ఉన్నాడు మా నాన్న. అంటే బాధగా నొప్పులు లేవండి మెయిన్, కూర్చున్నా నించున్నా నడిచినా ఏంటంటే నొప్పులు అనేవి లేవు, తీవ్రులు లేవు. ఈ ఇప్పుడు ఈ నాలుగు రోజులు వర్షానికి మా వాడు లేకలేకపోవాలి అసలు యాక్చువల్గా. అలాంటిది ఈ వర్షంలో ఎంత నీరులో తిరుగుతారంటే అదే అంత అండి. ఈ నీరులో తిరిగితే కాలు తీవ్రెక్కిపోవాలి అసలు మా వాడికి. అసలు తీవ్ర ఎక్కడ లేదు అసలు. నైట్ పడుకుంటే ఫ్యాన్ వేసేవాడు కాదు సమ్మర్లో కూడా. అంటే కూలింగ్కి కాలు తీవ్రెక్కిపోయింది, పొద్దున్న లేకలేకపోయాడు. ఇప్పుడు అదొకటి బాగుంది, అన్నీ బాగున్నాయి అన్న. అదొకటి నీ దయ వల్ల ఆ ఒక నడుముకి కొద్దిగా చూడన్న, కొద్దిగా డోస్ పెంచి.
ముందులు మనిషి మామూలు మీ నాన్నగారు అయితే ముందు సంతోషంగా ఉండగలిగారు ఈ నెల రోజులు వాడటం మొదలేసిన తర్వాత గతానికి ఇప్పటికి
మీకు చెప్పాను కదా, నా పది రోజుల తర్వాతే కొంచెం హ్యాపీగా చేసాడు ఫోన్ అనేసి, కొంచెం అన్ని తగ్గినాయి అన్న, నాకు బాగా ఉందని పది రోజుల తర్వాత చెప్పాను కదా ఫోన్ చేసి
పది రోజులకే మార్పు వచ్చింది. మొదటి పది రోజుల్లో.
అన్న. అందుకే నీకు ఆ రోజు చేశాను అన్నయ్య, అన్నీ తగ్గాయి. కాకపోతే నేను ఊరు వెళ్ళేటప్పుడు నీకు క్యాండిడేట్ చూపించి ఎక్కడ ఏంటి ప్రాబ్లం అనేది చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ రోజు అందుకని వెయిట్ చేసిన ఈ రోజు వరకు.
ఏజ్ ఎంత ఉంటుంది నాన్నగారికి అండి?
Age sixty two sixty three ఉంటుంది అన్న. అరవై రెండు అరవై మూడు సంవత్సరాలు ఉంటుంది. అంటే ఇప్పుడు సిక్స్ ట్యాబ్లెట్స్ ఫైవ్ ఉన్నాయి అన్న, ఫైవ్ ఫైవ్ డేస్కి ఉన్నాయి.
ఓకే, చూసి ఈరోజు మాట్లాడించి మీతో పంపిస్తే మీకు రెండు మూడు రోజుల్లో వచ్చేస్తుంది కాబట్టి పోస్టల్ నుంచి.
ఓకే, అదేనండి. ఈ మెడిసిన్ వాడితే రెగ్యులర్గా వాడుతుంటే బాగుంటుంది, మళ్ళీ గ్యాప్ ఇస్తే బాగోదు. నేను నా ప్లాన్.
కనీసం ఒక మూడు నెలలు అన్నా, మూడు నుంచి ఆరు నెలలు అన్నా వాడుకుంటే మంచిది.
పర్లే పర్లేదన్న, ఇప్పుడు మూడు నెలలు ఐదు నెలలు అయినా పర్వాలేదు మనకి. అది ఏంటంటే కొంచెం క్యూర్ అయితే ఆయన చేసుకుంటే మీ పేరు చెప్పుకుంటుంది అది మా వాడిది. ఇన్ని ఏడు సంవత్సరాలు బట్టి లేనిది మాకు ఈ ఆరు నెలలు జరిగిందంటే మాకు ఒక అద్భుతం జరిగినట్టుగా
ఓకే,
అది మీ పేరు చెప్పుకుంటున్నాను అది.
నెలలోపే ఇచ్చిన దాన్ని బట్టి చూశారు కాబట్టి మార్పు ఒక ఆరు నెలలు అట్లా వాడుకోండి తర్వాత.
పర్లేదన్న, వాడుతుంది. మనకి కొంచెం రావడం కావాలి మా ఊరు, ఎందుకంటే ఈ సమ్మర్ ఇదంతా ఇప్పుడు శీతాకాలం కాబట్టి మాకు మెడిసిన్ కూడా బాగా పనిచేస్తుంది మా వాడికి. అదే మీ మీ సాయంత్రం ఓకే నా సాయంత్రం అన్ని చూసి డోస్ పెంచి కొంచెం ఏం చేస్తే నేను నీకు ఈవినింగ్ కల్లా ఎంత అమౌంట్ అయింది బాబు అంటే మీకు మొన్న పెట్టేస్తాను, మీరు చేసేదారు.
ఓకే, నేను సార్తో మాట్లాడించి మళ్ళీ పంపిస్తాను మార్చి మెడిసిన్ అది. ఓకే, చేయగానే అది అది పోస్టల్కి వేసేస్తాను.
మీకు అడ్రస్
ఓకే.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూడటం జరిగింది, గత ఏడు సంవత్సరాల నుంచి ఆయన నొప్పుల నిమిత్తం అనేక రకాల ప్రయత్నాలు చేసినా సరే ఎలాంటి మార్పు లేక ఇబ్బంది పడుతూ ఉన్నప్పుడు మన ఆయుర్వేదాన్ని ఉపయోగించిన తర్వాత మంచి మార్పుని ఇరవై ఐదు రోజుల్లోనే చూసినట్లుగా ఆయన యొక్క అభిప్రాయాన్ని తెలియజేస్తూ ఉన్నారు. ఇలాంటి అనేక వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి. ఒకసారి కొత్తగా వచ్చిన వాళ్ళు ఆ వీడియోస్ని కూడా చూసే ప్రయత్నం చేయండి. ఈ వీడియోను మనం ఎడ్యుకేషన్ పర్పస్తో రికార్డ్ చేయడం జరిగింది. ఇది మెడికల్ అడ్వైస్ కాదు. ఇంతకు ముందర మన ఛానల్లో ఉన్నటువంటి మహాబేరు విత్తనాల్ని సరైన విధానంలో ఏ విధంగా ఉపయోగించుకోవాలో, నొప్పులకు సంబంధించి అవి ఏ విధంగా పనిచేస్తాయో సపరేట్గా వీడియో చేయడం జరిగింది.
అదేవిధంగా నొప్పులకు సంబంధించి ఒక సిరప్ను మనం పరిచయం చేయడం జరిగింది. మోకాళ్ళ నొప్పులు, నడువు నొప్పి, సయాటికా పెయిన్ కావచ్చు, షోల్డర్ పెయిన్ కావచ్చు, కండరాలకు సంబంధించి, కీళ్ళ నొప్పులకు సంబంధించి ఆ సిరప్ అనేది సహాయకంగా ఉంటుంది. దానికి సంబంధించి సపరేట్గా వీడియో చేయడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే డయాబెటీస్తో, షుగర్ ప్రాబ్లంతో ఇబ్బంది పడుతూ ఉన్నారో వాళ్ళకి సంబంధించి మధుమేహ చూర్ణాన్ని పరిచయం చేయడం జరిగింది. చర్మ సంబంధిత సమస్యలైనటువంటి సోరియాసిస్ కావచ్చు, తామర, దురద, దద్దుర్లు ఇలాంటి స్కిన్ ప్రాబ్లమ్స్ సంబంధించి సపరేట్గా వీడియో చేయడం జరిగింది. ఈ విధంగా మనం చెప్పుకుంటా ఉంటే స్ట్రెంగ్త్ అండ్ స్టామినా లేక వీక్నెస్తో ఇబ్బంది పడుతూ ఉన్న వాళ్ళకి సంబంధించి సపరేట్గా వీడియో చేయడం జరిగింది. ఈ విధంగా మనం చూసినట్లయితే ఇప్పటికే మన ఛానల్లో అనేక వీడియోస్ ఉన్నాయి. ఒకసారి కొత్తగా వచ్చిన వాళ్ళు ఆ వీడియోస్ని కూడా చూసే ప్రయత్నం చేయండి. ఈ వీడియోలో ఇంతే, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.